ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి మ్యూజిక్ స్టార్ట్ అయింది. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిబిఐ నాంపల్లి కోర్టుకు వెళ్ళొచ్చాడు. తాజాగా ఆయన అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ttd చైర్మన్గా ఉన్నటువంటి yv subba reddy ఇంటికి సిట్ అధికారులు ఈరోజు ఆయన్ని విచారణ నిమిత్తం ఆయన ఇంటికి వెళ్ళటం జరిగింది. అసలు సిట్ విచారణ అధికారులు ఆయన ఇంటికి ఎందుకు వెళ్ళారు, అసలు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిణామం జరిగింది అనేటువంటి చూస్తే మీ అందరికీ తెలుసు, వైసీపీ వాళ్ళు లడ్డూ చాలా పవిత్రమైంది, అందులో ఎటువంటి కల్తీలు జరగలేదు. ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో yv subba reddy గారు నిజమైనటువంటి హిందూ. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేసి పదహారు సార్లు అయ్యప్ప స్వామి మాలేసుకున్నటువంటి సూపర్ స్వామి yv subba reddy అని చెప్పాడు. అవునా కాదా? అయితే అప్పట్లో కూటమి ప్రభుత్వంలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కొనుగోలులో కల్తీ జరిగిందని ఎన్టీడీబీ రిపోర్ట్ ద్వారా ఇది బహిర్గతం చేశామంటూ అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పటి ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి అందరూ కూడా నిర్ధారణ చేశారు. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ నెయ్యి కొనుగోలు పైన పెద్ద దుమారమే లేపింది. హిందూ సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. వైసీపీ పైన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్ ఇండియా మొత్తంలో సర్వత్రా ఆ విమర్శలకు తావిచ్చింది. దీనిపైన వైసీపీలో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షాత్ yv subba reddy గారు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ వివరణ ఇచ్చిన క్రమంలో ఆయన పదహారు సార్లు మాలేసుకున్నటువంటి సూపర్ స్వామి అంటూ, అంటే అయ్యప్ప స్వామి పదహారు సార్లు మాలేసుకుంటే ఆయన ఏమంటారో కూడా తెలియని జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ స్వామి అని చెప్పడం జరిగింది. అప్పట్లో ఈ సూపర్ స్వామి అనేది పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో సెకండ్ టైం చైర్మన్గా పనిచేసినటువంటి అప్పటి చిత్తూరు నాగయ్య లాంటి bhumana karunakar reddy గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి హారతి వెలిగించి, హారతి ఆర్పి, మేము తప్పు చేయలేదు, దేవదేవుడా వెంకటేశ్వర స్వామి మమ్మల్ని కాపాడండి అంటూ అప్పట్లో పెద్ద ఎత్తున నాటకాలు రక్తి కట్టించారు. ఆ తర్వాత పరిణామాలు మీ అందరికి తెలిసిందే. ఆ తర్వాత దీని మీద ఏపీ ప్రభుత్వం సి సిట్ దర్యాప్తుకి ఆదేశించడంతో దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ దర్యాప్తు మాకొద్దు, మాకు సిబిఐ దర్యాప్తు కావాలంటూ వైసీపీ రాగం పాడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అప్పటి టీటీడీ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో సిట్ దర్యాప్తు వద్దు, మాకు సిబిఐ విచారణ కావాలి, మా మీద తప్పు చేయకుండా తప్పుడు ఆలోచన చేస్తా ఆరోపణలు చేస్తున్నారు, సిట్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కనుసైగలు నడిచేటువంటి సంస్థ, అలాంటి సంస్థలో మాకు నిజాలు తెలియదు, ప్రజలకు నిజాలు చెప్పలేరు, కాబట్టి మాకు సిబిఐ విచారణ కావాలి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఆ తర్వాత కొంతమంది హిందూ సంఘాలు కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి జరిగిందా లేదా అనేటువంటి వివరణ కావాలి అని హైకోర్టులో మరో కొన్ని పిటిషన్స్ దాఖలవటంతో కోర్టు దీని మీద విచారణ చేస్తూ అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వేసినటువంటి పిటిషన్ను కూడా పరిగణలోకి తీసుకొని ఇది చాలా సున్నితమైనటువంటి అంశం, కొన్ని మన్ హిందువుల యొక్క మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దీని మీద క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో దర్యాప్తు జరగాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలలో కొంతమంది అంటే ఈ వేడి కేంద్ర ప్రభుత్వానికి కూడా తగలటంతో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వ న్యాయ సలహాదారుడు అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తిని వివరణ తీసుకొని కేంద్ర ప్రభుత్వంలో ఒక ఇద్దరిని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మరొక ముగ్గురిని మొత్తం కలిపి ఒక దర్యాప్తు బృందంగా వేస్తూ వీ వీళ్ళ కనుసైగలో దర్యాప్తు సాగాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత ఆ దాని మీద విచారణ చేయటం, బోలేబాబా డైరీ తెరపైకి రావటం, వైష్ణవి డైరీ, అలాగే ఇలాగా అలా ఏఆర్ ఫుడ్స్ లాంటి సంస్థల మీద పూర్తి స్థాయిలో అప్పట్లో ఈ సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. అప్పట్లో కొన్ని రోజుల తర్వాత ఈ బోలేబాబా డైరీ డైరెక్టర్స్ని అరెస్ట్ చేయటం, వైష్ణవి డైరెక్టర్స్ని అరెస్ట్ చేయటం, అలాగే ఏఆర్ ఫుడ్స్ డైరీ వాళ్ళని అరెస్ట్ చేయటం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత ఈ సిట్టు తిరిగి తిరిగి వైసీపీ నాయకుల్ని టచ్ చేసే సమయంలో అప్పట్లో వైవి సుబ్బారెడ్డి గారు తర్వాత ఏదైతే హైకోర్టు మేము ఈ యొక్క ఐదుగురితో ఒక బృందం వేశామని చెప్పటంతో తాను వేసిన సిబిఐ విచారణ కావాలని వేసినటువంటి ఆ యొక్క పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. ఆ విత్డ్రా చేసుకునేటప్పుడు హైకోర్టు క్లియర్గా అడిగింది, ఎందుకు మీరు ఈ సిబిఐ విచారణ కావాలని అడిగిన పిటిషన్ విత్డ్రా చేసుకుంటున్నారంటే న్యాయ సలహాల కోసం మరొక మార్గాన్ని మేము ఆలోచిస్తున్నాం అని చెప్పి సమాధానంతో ఆయన విత్డ్రా చేసుకున్నాడు. ఆ తర్వాత ఈ యొక్క సిట్ దర్యాప్తు ముందుకు అడుగులు వేయటంతో అప్పట్లో వైవి సుబ్బారెడ్డికి పిఏగా ఉన్నటువంటి విజయనగరం ప్రాంతానికి చెందిన చిన్న అప్పలనాయుడిని సిట్టు విచారణకి రావాలని చెప్పడంతో అప్పట్లో వైవి సుబ్బారెడ్డి ఈ సిట్లో ఉన్నటువంటి వ్యక్తి నాకు పక్షపాతి ధోరణితో వ్యవహరిస్తున్నాడు, నా మీద కక్షపూరితమైన ధోరణితో వ్యవహరిస్తున్నాడు, సిట్టు దర్యాప్తు ఇంతకు మించి ముందుకు పోకూడదు అంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఫలితంగా కొన్ని కారణాలు వివరాలు కావాలంటూ కొన్ని రోజులు దర్యాప్తు ఆపాలని సిట్కి హైకోర్టు సూచనలు ఇచ్చింది. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం ఈ సిట్ దర్యాప్తు వేగవంతం చేయాలని సుప్రీంకోర్టు తలుపు తట్టారు. సుప్రీంకోర్టులో ఇది చాలామంది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి దీని మీద అడుగు వెనక్కి వేస్తే యొక్క ఆ యొక్క వ్యక్తుల యొక్క మనోభావాల్ని గౌరవించిన వాళ్ళం అవుతాం కాబట్టి సిట్ దర్యాప్తుని వేగవంతం చేయాలని చెప్పడంతో వైఎస్సిపికి అప్పటి ttd చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారి పిఏ పర్సనల్ అసిస్టెంట్ని పోలీసులు విచారణలో తీసుకొని విచారణ చేయడం జరిగింది. ఆ విచారణ అనంతరం అతను కొన్ని మీడియాకి ఒక లీ వీడియో రిలీజ్ చేశారు. నా చేత బలవంతంగా వైవి సుబ్బారెడ్డి పేరు చెప్పించారని, చెప్పాలని నా మీద ఒత్తిడి తెచ్చారని, నువ్వు అసలు మాకు టార్గెటే కాదని, అతని పేరు చెప్పకపోతే నిన్ను మేము వదిలిపెట్టమని చెప్పి చెప్పారు. అయితే దీన్ని సిట్ దర్యాప్తు చాలా సీరియస్గా తీసుకొని అతని మీద ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు, అతను ఎవరెవరితో ఫోన్ కాల్స్ మాట్లాడాడు, యావత్ డేటా మొత్తం బయటకు తీశారు. తదనంతర తర్వాత పిఏ, వైవి సుబ్బారెడ్డి ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. ఇక నెక్స్ట్ అప్పటి దేవస్థానంలో ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి, ఈయన ధర్మారెడ్డి అనే కంటే వైఎస్ఆర్సీపీకి ఢిల్లీలో లాబింగ్ చేసే ఒక బ్రోకర్ అన్నాడు. పేరుకు మాత్రమే ఈయన దేవస్థానంలో పనిచేసిన, ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏదొచ్చినా సాల్వ్ చేయటం కోసం ఉండేటువంటి ఒక బ్రోకర్ ఈ ధర్మారెడ్డి. ఈ ధర్మారెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈవోగా ఉండటం, అంతేకాకుండా పెద్ద పెద్ద బడా నాయకులు, నేరచరిత్ర కలిగిన వాళ్ళు, బీజేపీతో చీకటి ఒప్పందాలు ఒప్పందాలు రాజకీయాలు చేసినటువంటి వాళ్ళని తిరుమల తిరుపతి దేవస్థానానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా నియమించడంలో చాకచక్యంగా వ్యవహరించడం, తద్వారా జగన్మోహన్ రెడ్డిని కేంద్రం ఒత్తిడి పెట్టకుండా, కేంద్రం ఫోకస్ చేసుకోకుండా చూడటంలో ధర్మారెడ్డి కీలక పాత్ర వహించాడు. అందుకని జగన్మోహన్ రెడ్డికి ధర్మారెడ్డి గారంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. ధర్మారెడ్డి గారిని సిట్ విచారణ చేసింది. సిట్ విచారణ తర్వాత ఆయన దాదాపుగా సుదీర్ఘంగా ఎనిమిది గంటల విచారణ తర్వాత ఆయన చెప్పినటువంటి కీలక విషయాలని రికార్డ్ చేసింది. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఇంటికి సిట్ అధికారులు వచ్చారంటే yv subba reddy personal P A ఏం చెప్పాడు, ఆయన చెప్పింది ఎంతవరకు వాస్తవం? అలాగే వివో ధర్మారెడ్డి ఆయన ఏం చెప్పాడు? కొన్ని పత్రికల కథనాల ప్రకారం ఈ యొక్క నెయ్యి కొనుగోలుల్లో పూర్తి అధికారాలు, నిర్ణయాలన్నీ కూడా అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డిదే అని చెప్పడంతో చెప్పారు అనేది కొన్ని పత్రికల కథనాలు. అది నిజం అయితే అది నిజం అయితే కాబట్టే సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డి ఇంటికి వెళ్ళారు అనేది ప్రస్తుతం ఈ విచారణ బట్టి తేలుతుంది. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి విచారణలో సిట్ అధికారులు చెప్పే వేసే ప్రశ్నలకు వైవి సుబ్బారెడ్డి సమాధానం ఏంటి? వైవి సుబ్బారెడ్డి ఒకవేళ అరెస్ట్ అయితే వైసీపీ పరువు పోతుంది. అంతేకాదు దేశవ్యాప్తంగా వైసీపీ అపహాస్య పాలవుతుంది. అంతేకాకుండా దేశ చరిత్రలో ఈ ఒక భక్తుల మనోభావాలతో ఆడుకున్నటువంటి ఈ యొక్క పార్టీగా చరిత్రహీనంలో మిగిలిపోతుంది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి ప్రస్తుత సిట్ అధికారులకు వైవి సుబ్బారెడ్డి ఎటువంటి సమాధానం చెప్తాడు అనేదే ఇప్పుడు యావత్ ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చనీయమైనటువంటి అంశంగా మారింది. ఏది ఏమైనా ఒక రకంగా వైసీపీకి బ్యాడ్ టైమే రన్ అవుతుందని చెప్పాలి. అక్రమాలు, అవినీతితో అందరం ఎక్కిన వైసీపీకి తన పాపాల పుట్ట పగిలి ఒక్కొక్కటి బయటికి రావటం వైసీపీ ఉక్కిరి బిక్కిరి ఆడుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులు మా ఆలోచన ఇప్పుడు ఇన్ని తప్పులు చేసిన వైసీపీని క్షమించకూడదని, తెలుగు వాళ్ళకే కాకుండా యావత్తు హిందువునిగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరికి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామితో వివాద రాజకీయాలు చేసిన వాళ్ళకి సరైన శిక్ష చెప్ప పడే సమయం దగ్గరలోకి వచ్చిందని చెప్పాలి. ఒకవేళ వైవి సుబ్బారెడ్డి గారిని అరెస్ట్ అయితే వైసీపీ భవిష్యత్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అరవై అడుగుల గోతిలో కప్పి పెడతారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులు. అంతేకాకుండా ఇప్పటిదాకా నెయ్యి మీద మేము ఎటువంటి తప్పు చేయలేదు, మేము స్వామివారికి స్వచ్ఛమైన నెయ్యిని అందించామని చెప్పినటువంటి ఆ వైసీపీ మాటలు తేట తెల్లమవుతాయి. అంతేకాకుండా వైసీపీకి పరువు పోవటం ఖాయం. సో ఇప్పుడు పరిస్థితిలో మరి వైవి సుబ్బారెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు, ఆ తర్వాత సిట్ నిర్ణయం ఏంటనేది రానున్న రోజుల్లో భవిష్యత్తు కర్తవ్యం తెలియబోతుంది. ఏది ఏమైనా ప్రస్తుత వైసీపీ ఇంటికి సిట్టు అధికారులు రావటంతో, వైవి సుబ్బారెడ్డి ఇంటికి సిట్టు అధికారులు రావటంతో వైసీపీలో గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అనేది మాత్రం వాస్తవ విషయం.